Hi friends, welcome to our channel. ఈ వీడియో చివరిదాకా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలోంచి గింజలు తీసాను కదా ఫ్రెండ్స్, అది పోయిన ఆదివారం వేసాను ఫ్రెండ్స్. ఈ ఆదివారానికి మళ్ళీ అవి ఏమయ్యాయంటే చిన్న మొక్కలుగా వచ్చాయి ఫ్రెండ్స్. అవి చివరిలో మీకు చిన్న చిన్న మొక్కలుగా వచ్చి మొక్కలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు లాస్ట్ చివరి వీడియోలో ఉంటుంది. ఎందుకంటే ముందుగా నేను రెండు మిరగాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎండుమిర్చి. ఆ ఎండుమిర్చిలోంచి మొత్తం గింజలను తీసేసి ఒక చిన్న పేపర్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. అవి మీకు కూడా చూడండి, ఎన్నో రాలేదు, కొన్ని వచ్చాయి. అవి సరిపోతాయి మనకి పాతడానికి. అలాగా అవి తీసుకొని మనం ముందు పెరట్లో ఉన్న ఖాళీ స్థలంలో ముందుగా దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేస్తాను ఫ్రెండ్స్. క్లీన్ చేసేసేసి అక్కడ చిన్న చిన్న మొక్కలు తీసేసాను ఫ్రెండ్స్. అప్పుడు కొన్ని నీళ్ళు చల్లిన తర్వాత గుల్లగా చేసుకున్నాను ఫ్రెండ్స్. గుల్లగా చేసుకొని ఆ తీసిన విత్తనాలు ఉన్నాయి కదా గింజలు, ఆ గింజలు మొత్తం అన్నీ అందులో వేసేసాను ఫ్రెండ్స్. వేసేసిన తర్వాత మట్టితో కూర్చేసాను ఫ్రెండ్స్. అలా కూర్చేసిన తర్వాత మా తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు వేసేసి వేసాను ఫ్రెండ్స్. అలా వేసిన తర్వాత మనం ఆ రోజు నీళ్ళు వేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి దాన్ని. తర్వాత చూసుకున్న తర్వాత నేను చూసాను ఫ్రెండ్స్. అవన్నీ వేసిన తర్వాత చిన్న చిన్న మొలకలుగా వచ్చాయి ఫ్రెండ్స్. నాకు చూస్తానికి మనకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం ఏం చేసినా దానికి ప్రతిఫలం వస్తే కనుక మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అదేవిధంగా నాకు చాలా ప్రతిఫలం కనిపించింది సార్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, మీకు అనిపించిన మొలకలే ఆ విత్తనాలు గింజలతో వేసాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. Thank you for watching. Bye, take care.